BODHI ప్రేక్షకులకు నమస్సులు. రాతి యుగం నుంచి రాకెట్ యుగం వరకు తన మేధస్సుతో అనేక విప్లవాలు తీసుకొస్తూ సృష్టికి ప్రతి సృష్టి చేసిన ఈ మనిషి, కానీ తనకి సృష్టికి కారణమైన అమ్మానాన్నలను, అట్లాగే తన సృష్టికి అంకురార్పణ ఇచ్చిన ఆ కుటుంబ వ్యవస్థను ఈ రోజుల్లో మర్చిపోతున్నాం. కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. దానిని నిందించడం ఇక్కడ ప్రధానం కాదు. మనిషి తన మనుగడ కోసం లేదా తన సంపాదన కోసం ఉమ్మడి కుటుంబాలు అన్నీ కూడా న్యూక్లియస్ ఫ్యామిలీ కింద మారిపోయి చిన్నాభిన్నమైపోయి ఎవరు అన్నదమ్ములు, ఎవరు అన్నదమ్ముల పిల్లలు, ఎవరు మేనమావో తెలియని పరిస్థితికి ఈరోజు సమాజం మారిపోతుంది. దానికి కారణం కేవలం ఆర్థిక సంబంధాలే తప్ప ఆర్థిక సంబంధాలు అంతరించిపోవడమే. దీనికి మనం ఏదన్నా సాకు చెప్పినా మనసుంటే మార్గం ఉంటుందని చెప్పడానికి ఉదాహరణ ఈరోజు నేను మీకు చెప్పేది. మనలో చాలామంది కారణాలు చెప్పడంలో చాలా సిద్ధహస్తులం. ఈ తల్లిదండ్రులను ఎందుకు చూడట్లేదు అంటే చాలా బలమైన కారణాలు. వీలైనంత వరకు వాళ్ళ మీద నెట్టే ప్రయత్నమే చేస్తుంటాం. వాళ్ళకి చేదస్తం పెరిగిపోయిందండి, ఇక్కడికి రావట్లేదండి, మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదండి, ఇలా రకరకాల కారణాలు చెప్తూ మసిపూసి మారేడుకాయ చేస్తున్నాం తప్ప మానవత్వాన్ని మర్చిపోయే ప్రక్రియలో మనం ప్రథమ స్థానంలో ఉన్నామన్న విషయాన్ని గుర్తించలేదు. దానికోసమే సైనిస్ సమితి కూడా ఒకటి ఉంది. మనిషి తన విజ్ఞానంతో ఆకాశంలో పక్షిలా ఎగరడం నేర్చాడు, చేపల నీటిలో ఎదరడం నేర్చాడు, కానీ మనిషిలా ఈ భూమి మీద నడవడం మర్చిపోతున్నాడు అని. ఈ మధ్యకాలంలో మీరందరూ చదివే ఉంటారు సహారా అధినేత సుబ్రత్ రాయ్. కేవలం స్లమ్ ఏరియాలో ఉండే తను తన వ్యాపారాన్ని 2000 రూపాయలతో ప్రారంభించి 20 కోట్ల సామ్రాజ్యానికి అధిపతి అవడమే కాకుండా 30,000 ఎకరాల భూమి కొనడం, 13 కోట్ల షేర్ హోల్డర్స్ సామ్రాజ్యానికి అధిపతిగా ఉండడం, ఆఖరి సమయంలో 2000 కోట్ల స్కామ్లో ఇరుక్కొని జైల్లో గడిపి అక్కడే మరణించడం జరిగింది. అతనుకున్న ఇద్దరు కుమారులకు వివాహం చేయడానికి 500 కోట్లు ఖర్చు పెట్టిన సుబ్రత్ రాయ్ అతను జైల్లో మరణిస్తే తలకొరివి పెట్టడానికి ఆ ఇద్దరు కొడుకులు రాలేదు. చూడండి అద్దెస్థితి. స్లమ్ ఏరియాలో 2000 రూపాయలతో ప్రారంభించిన ఆ వ్యక్తి వాస్తవంగా ఆలోచిస్తే అదే స్లమ్ ఏరియాలో మరణిస్తే కొడుకులు రాకపోయినా ఆ స్లమ్ ఏరియాలో ఉండే ఇరుగు పొరుగు వారైనా సరే అతనికి అంతిమ సంస్కారాలు చేసి ఉండేవారు. అంటే ఆ స్లమ్ ఏరియాలో ఉండేది మానవత్వం, ఈ కోట్ల ప్రయాణంలో ఉండేది ఆర్థిక తత్వం. ఇక్కడ నేను చెప్పేది మనం సంపాదించాలి, ఆర్థికంగా బాగుండాలి, అది తప్పు అని నేను అనట్లేదు. కానీ అదే లక్ష్యంగా పెట్టుకుని కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేయడం భావ్యం కాదు. దీనికి పరిష్కారం ఏమిటి అని చెప్పి మాటల్లో చెప్పుకుంటే సరిపోదు, మన చేతల్లో కూడా చూపించాలి. చేతల్లో చూపించాలంటే నాకు తెలిసిన ఒక కుటుంబం గురించి ఈరోజు నేను చెప్తాను. ఆ కుటుంబం మాకు బంధువులవడం కూడా ఒక విధంగా నేను అదృష్టంగా భావిస్తూ ఉంటాను. బ్యాంకులో ఉద్యోగం చేసి రిటైర్ అయిన దాట్ల సుబ్బరాజు గారు కాకినాడ జిల్లా పైన గ్రామం అయింది. రిటైర్ అయిన తర్వాత కాకినాడలోనే ఆయన స్థిరనివాసం ఏర్పరచుకోవడం జరిగింది. ఆయనకు ముగ్గురు కొడుకులు, పెద్ద అయిన రమేష్, రెండో వాడు కిషోర్, మూడో ఆయన బాబీ.
పెద్ద కొడుకు మళ్ళీ స్టేట్ బ్యాంక్లోనే ఉద్యోగం చేయడం, తర్వాత కిషోర్ అండ్ బాబీ ఇద్దరు కూడా అమెరికా వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్లోనే సెటిల్ అయ్యి అక్కడ గ్రీన్ కార్డు ఇవన్నీ వచ్చిన తర్వాత పిల్లలకు సిటిజన్షిప్ వచ్చినా అవన్నీ కూడా కాదనుకుని మళ్ళీ భారతదేశం వచ్చేసారు. వాళ్ళు అవన్నీ వద్దనుకుని భారతదేశం వచ్చి హైదరాబాద్లో స్థిరపడిపోవడానికి కారణం, సంపాదన మనం పిల్లలకి ఇవ్వచ్చు, కానీ సంస్కారాన్ని ఇవ్వలేకపోతున్నాము అని భయం. అదే కాకుండా బంధుత్వాలు కూడా కనుమరుగైపోతామని భయం. ఆ భయంతో ఆ ఇద్దరు కూడా హైదరాబాద్ వచ్చి అక్కడ స్థిరపడిపోవడం. అంతకంటే గొప్ప విషయం, కాకినాడలో ఉంటున్న తల్లిదండ్రులని ప్రతి నెల కూడా ఏంటంటే కనీసం ఏదో ఒక కొడుకు వచ్చి వాళ్ళతో కొన్ని రోజులు గడపడం, వాళ్ళు బాగోగులు చూసుకుని మళ్ళీ అవసరమైతే హైదరాబాద్ తీసుకెళ్ళి కొంతకాలం వాళ్ళు ఉంచుకోవడం, ఈ విధంగా చేయడమే కాకుండా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏది అడిగినా సరే కాదనకుండా వాళ్ళే కారులో తీసుకెళ్ళి అవన్నీ చేసి పెడుతూ ఇంతకు మించిన దేవాలయం ఏముంటుందని చెప్పి వాళ్ళు అనడం ఒక్కొక్క సందర్భంలో ఆశ్చర్యం కలుగుతుంది. మోరోవర్ వాళ్ళంతా కూడా మెహర్ బాబా భక్తులు కాబట్టి వాళ్ళు తెలుసుకున్న తత్వం, ఈ సంపాదనలు, ఈ పరుగు పందాలు, ఈ జీవితాలు ఇవి శాశ్వతం కాదు. మనకి జన్మనిచ్చిన ఆ తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులకు జన్మనిచ్చిన తాత ముత్తాతలు, దానికి సంబంధించిన ఆ కుటుంబ వ్యవస్థ అది ముఖ్యం అని చెప్పి వీలైనంత వరకు వాళ్ళ బంధువులందరినీ కూడా ఏదో సమయంలో కలుస్తూనే ఉంటుంటారు. వీళ్ళు వారి తల్లిగారు సత్యవతమ్మ గారు, ఆమె వయోభారం వల్ల కళ్ళు తిరిగి అప్పుడప్పుడు పడిపోతుంటే ఆ పిల్లలకు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఉండడం వల్ల వాళ్ళ పిల్లలకు ఎడ్యుకేషన్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా రిక్వెస్ట్ చేసి మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళి కొంతకాలం అక్కడుండి అన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ మనం వద్దామని చెప్పి ఒప్పించి వాళ్ళిద్దరినీ మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళాం. ఆ తీసుకెళ్లే ప్రక్రియలో తల్లిగారు అడిగారట, రాచపల్లి వెళ్ళి మా అమ్మగారిని వీళ్ళందరినీ చూసి వెళ్దామని. మా అమ్మగారు అనారోగ్య పరిస్థితుల వల్ల 89 సంవత్సరాలు కదలలేని స్థితిలో ఉంటే ఆమెను చూడాలి అని చెప్పి చూడాలని కోరిక వేలబుచ్చినప్పుడు మూడవ కొడుకు బాబీ, ఆయన కొడుకు మెహర్ ఇద్దరు కలిసి సుబ్బరాజు గారిని, ఆ సత్యవతమ్మ గారిని కాకినాడ నుంచి వయా రాజమండ్రి మీదుగా హైదరాబాద్ తీసుకెళ్ళిపోవచ్చు. కానీ ఆ తల్లిగారి కోరికను మన్నించి అది వయా రాచపల్లి వచ్చి, రాచపల్లి నుంచి మళ్ళీ ప్రత్తిపాడు వచ్చి, అక్కడి నుంచి మళ్ళీ పొలాల్లో ఉంటున్న వాళ్ళ బంధువులు కలిసి, దివాన్ చెరువులో ఉన్న బంధువులు కలిసి వీళ్ళందరినీ కలుస్తూ వెళ్ళాలి అంటే ఆ కోరికను మన్నించి దూరాభారమైనా సరే వాళ్ళు తీసుకురావడమే కాకుండా తల్లిగారు చెప్పులు వేసుకోవడం మర్చిపోతుంటే ఆ కొడుకు ఒక చెప్పు, మనవడు ఒక చెప్పు పట్టుకుని మళ్ళీ ఆ కొడుకు బాబీ అంటున్నాడు, మా చీఫ్ మినిస్టర్ గారిని నేను మా అబ్బాయి సెక్యూరిటీ గార్డ్స్ చెప్పులు మర్చిపోయిన పట్టుకెళ్ళాలని చెప్పి ఆ తల్లిని ఆప్యాయతతో మాట్లాడుతూ ఆ జోకులు వేస్తూ వాళ్ళు తీసుకెళ్తున్న తీరు చూస్తుంటే నవ్వుతాం. అంతేకాదు, ఆ అన్నదమ్ములంతా కూడా వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు చూస్తే అనుమానం వస్తూ ఉంటుంది, వీళ్ళ అన్నదమ్ముల స్నేహితులా అని చెప్పి. అలాగే తండ్రి గారు ఎంత చేస్తున్నా సరే మరి వారించడానికో తెలియదు, లేదు పిల్లలకి దిష్టి తగులుతుందో తెలియదు, ఏదో అండి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి మమ్మల్ని వదిలేశారు అంటుంటుంటారు.
అంటుంటే అప్పుడు కూడా ఈ పిల్లలు ఏం మాట్లాడరు, చిన్న చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. నవ్వి మిమ్మల్ని వదిలేస్తే మేమేలాగా నాన్న, మీరు లేని మా జీవితం ఏముంది అంటారు తప్ప మిమ్మల్ని మేము చూడలేదా తీసుకెళ్ళలేదా అని చెప్పి ఎప్పుడు మాట్లాడరు. అదేవిధంగా ఆ కుటుంబంలో మరొకటి నేర్చుకోవాల్సింది ఆర్థిక క్రమశిక్షణ. వాళ్ళు ఆర్థికంగా మంచి స్థాయిలో ఉన్నా సరే వాళ్ళు ఆర్థిక స్థితి అనేది ఎప్పుడు కూడా వాళ్ళ దృష్టిలో కనపడదు. వాళ్ళు జీవించే విధానం కానీ, లేదు వాళ్ళు ఎదురు వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వాళ్ళు చూపించే ప్రేమ ఆప్యాయత కానీ వీడి యొక్క స్థితిని ఎప్పుడు చూడరు. ఈ రోజుల్లో మనం చాలామందిని చూస్తున్నాం, ఎదురు వ్యక్తి వాడే కారు లేదా ఎదురు వ్యక్తి వేసుకునే బ్రాండెడ్ ఐటమ్స్ లేదంటే వాడు మాట్లాడే తీరుని బట్టి వాళ్ళు గౌరవిస్తారు తప్ప, కానీ ఈ ముగ్గురు పిల్లల్ని అలాగే ఆ తల్లిదండ్రులు ఇద్దరిని కూడా చూస్తుంటే వాళ్ళు మనుషులకే విలువిస్తారు తప్ప మనిషి సృష్టించిన ఈ వస్తువులకు కానీ మనిషి సృష్టించిన ఈ డబ్బుకు కానీ విలువ ఇవ్వరాళ్ళు. అది మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది. ఇక సుబ్బరాజు గారి భార్య సత్యవతమ్మ గారు, ఆవిడ అవాజ్యమైన ప్రేమకు ప్రతిరూపమేమో అనిపిస్తుంది. ఆమె మాట్లాడే తీరు, బంధువులు కలిసేటప్పుడు ఆమె ఆప్యాయత, అందరినీ చూడాలి, అందరితో మాట్లాడాలన్న తపన చూస్తుంటే మానవత్వం పూర్తిగా ఆ వ్యక్తులనే గుబాళించిందా అనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి కుటుంబాన్ని నేను పరిచయం చేయడానికి కారణం మరుగున పడిపోతున్న మన కుటుంబ వ్యవస్థ, బాంధవ్యాలు ఇవన్నీ కూడా మళ్ళీ పునరుజ్జీవం చేయడానికి ఒక ప్రేరణ మాత్రమే. ఇది ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. నేను కూడా చాలా గర్విస్తుంటాను, ఎందుకంటే ఆ బాబీ అన్నయ్యన వైఫ్ మా అమ్మాయికి ఆడబడుచు. పూర్వకాలంలో మాకు బంధుత్వాలు ఉన్నా ఈ బంధుత్వం వల్ల మరీ దగ్గరే వాళ్ళ కుటుంబాన్ని మరీ నిశితంగా పరిశీలించడానికి ఆస్కారం వచ్చింది. కాబట్టి అట్లాంటి కుటుంబ వ్యవస్థను ప్రతి వాళ్ళు కూడా పునరుజ్జీవింప చేయడానికి మనకు తోచిన రీతిలో మనం ప్రయత్నం చేద్దాం. జీవితాన్ని ఆనందంగా గడుపుతాం. ఆనందం కేవలం డబ్బుతో రాదు. మనం గతించిన తర్వాత లేదు మనం గతించబోయే ముందు ఒక్కసారి జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే మనకి మిగిలిన మధుర స్మృతులు, మనల్ని పలకరించే పలకరింపులే అదే అసలైన ఆస్తి, అదే అసలైన ఆనందం. ఆ ఆస్తి, ఆ ఆనందమే సుబ్బరాజు గారి కుటుంబం తీసుకువెళ్తుంది అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ ఈ వీడియో మన కుటుంబ వ్యవస్థ గురించి ఆలోచించే ప్రతి వారికి పంపించే ప్రయత్నం చేయండి.